Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు పత్తిలో అధిక దిగుబడినిచ్చే టాప్ 5 విత్తనాల గురించి మాట్లాడుకుందాం. మనకు మధ్యస్థ నేలలో అలాగే బరువైన నేలలో వేసుకోవడానికి అనువైన రకాలు, అధిక దిగుబడి రావాలంటే, వైరస్ టాలరెంట్ ఉండాలంటే మనకు ఈ గులాబీ రంగు పురుగును తట్టుకునే వెరైటీస్ నేను ఈ వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే, మీరు మార్కెట్లో చూస్తున్నట్టు ఒకే విత్తనం రాష్ట్రం మొత్తం ఖచ్చితంగా పండదు, రెండు రాష్ట్రాల్లో ఒకే విత్తనం పండదు. ఒకసారి మీకు ప్రతి ఒక్క రైతన్నకు నేను ఏం చెప్తున్నా అంటే, ఖచ్చితంగా విత్తనం వేసే ముందు 100% మీకు మేము నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడి నిర్ణయం తీసుకున్న తర్వాతనే మీ ఏరియాకి సెట్ అవుతుందా లేదో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఏరియాని మేము వీడియోలో మెన్షన్ చేయలేం కాబట్టి మీరు కాల్ చేయండి. మీకు ఖచ్చితమైన సపోర్ట్ మేము ఇస్తాము. పంట పూర్తయ్యేంత వరకు మేము సపోర్ట్గా ఉంటాం. మన తెలుగు యువ రైతు టీం అనేది రైతుల కోసం అనేది తయారు చేయబడ్డ టీం కాబట్టి మీకు ఎటువంటి సహాయం వచ్చినా కూడా ఎనీ టైం మీకు ఫోన్ ఎత్తడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, మనకు సరైన నేల యాజమాన్యం ఉన్నప్పుడు, సరైన యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క హైబ్రిడ్ కూడా మంచి దిగుబడులు ఇస్తుంది. ఏదో కొద్దిపాటి తేడాలు ఉంటాయి కానీ అధిక దిగుబడి అధిక తేడాలు అయితే ఉండవు. కాకపోతే అందులో కొన్ని బెస్ట్ విత్తనాల గురించి నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి రాశి షిఫ్ట్. ఈ షిఫ్ట్ అనేది రీసెంట్గా లాంచ్ అయింది. అంటే పోయిన సంవత్సరమే మార్కెట్లోకి వచ్చి, అంత ముందు సంవత్సరం టైర్స్కి వచ్చింది. పోయిన సంవత్సరం కొంతమంది రైతులకు ఇచ్చారు. ఈ సంవత్సరం మార్కెట్లోకి పూర్తిగా ఇచ్చారు. ఈ రాశి యొక్క షిఫ్ట్ యొక్క మెయిన్ లక్షణాలన్నీ నేను ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో కూడా కొన్ని లక్షణాలు చెప్తాను, దాంట్లో చెప్పని. ఈ రాశి షిఫ్ట్ అనేది మనకు చాలా వరకు తలమాడు తెగులు అనేది 100% తట్టుకుంటుంది. చాలా వరకు కాదు, 100% తలమాడు తెగులును తట్టుకుంటుంది. అంటే మనకు గుంపులు గుంపులుగా చనిపోతుంటారు చూసారా, ఆ తలమాడు తెగుల్ని చాలా వరకు తట్టుకుంటుంది. ఇది మనకు గులాబీ రంగు పురుగుకి వచ్చే లోపే ఈ పంట పూర్తవుతుంది. ఇక మొక్క యొక్క క్యారెక్టర్ విషయంలోకి వచ్చేసరికి మనకు దీనికి మోనోపాలి బ్రాంచెస్ అంటే వెజిటేటివ్ బ్రాంచెస్, కింద నుంచి బ్రాంచెస్ వస్తాయి కదా, ఈ మోనోపాలి బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తుంది. మనకు మెయిన్గా దిగుబడిలో ప్రధానమైనది ఏంటంటే మోనోపాలి బ్రాంచెస్. ఎప్పుడైతే మొక్కకు 3కు పైన మోనోపాలి బ్రాంచెస్ వస్తాయో అప్పుడు 10 క్వింటాల పైన దిగుబడి పెరుగుతుంది. మనకు ఈ మోనోపాలి బ్రాంచెస్ మీదనే మొక్క యొక్క దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. అందుకే చాలామందికి మనకు పత్తిలో ఫర్టిలైజర్స్ రికమెండ్ చేసేవాళ్ళు 10 20 66 చెప్పడానికి కారణం ఏంటంటే ఆ పొటాష్ కంటెంట్ వల్ల మనకు కింది నుంచి కొమ్మలు ఎక్కువగా వస్తాయన్న ఉద్దేశంతో అది చెప్తుంటారు. అదే దాని వెనకాల ఉన్న మెయిన్ మోటివ్. అలాగే ఈ మెయిన్ మోనోపాలి బ్రాంచెస్ అనేవి ఈ రాశి షిఫ్ట్లో ఎక్కువగా వస్తాయి. ఇక కాయల విషయానికి వచ్చేసరికి కాయలు కొంచెం తూకం తక్కువగా ఉన్నప్పటికీ మనకు ఎప్పుడైనా సరే చాలామంది చెప్తుంటారు కాయలు తూకం తక్కువ వస్తున్నాయి, కాయలు తూకం తక్కువ వస్తున్నాయని కాదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు end of the day yield అనేది ఇంపార్టెంట్. మనకు పంట పూర్తయిన తర్వాత ఎకరాకి ఎంత ఈల్డ్ వచ్చిందన్నది ఇంపార్టెంట్, కానీ ఎన్ని కాయలు కాసిన అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత తూకం వచ్చిందన్నది కాదు, ఎన్ని క్వింటాల్ పంట పండింది అన్నది, మనకి ఎంత లాభం వచ్చిందన్నది ఇంపార్టెంట్. సో ఇది కొంచెం 2 గ్రాములు తక్కువ ఉన్నప్పటికి కూడా కాయలు ఎక్కువగా కాస్తుంది. వర్షాలు ఎక్కువ పడ్డా తక్కువ పడ్డా కాయ రాలిపోయే స్వభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాయ అనేది ఇది రాలిపోవడానికి చాలా తక్కువ ఉంటుంది. మనకు మందులు వాడుకున్నప్పటికి కూడా చాలాసార్లు మనం చూస్తుంటే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు కాయ రాలిపోవడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకా రెండోది వచ్చేసి మనకు ఈ వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు దీనికి ఆకు శాతం అనేది తక్కువగా ఉంటుంది మొక్కకు. దానివల్ల ఈ కాయ కుళ్ళుడు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో దూది ఉండడం వల్ల పగిలిపోతుంది, అంటే ఈ గింజలు గుల్లిపోవడం అనేది ఉండదు కాబట్టి తొందరగా కాయ పలిగిపోయి మనకు ఏరడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దూది శాతం ఎక్కువగా ఉండడం వల్ల పికింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
కూలీలు కూడా చాలా తొందరగా పికింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఇక దిగుబడి విషయానికి వచ్చేసరికి నేల స్వభావాన్ని బట్టి మనకు 10 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే నేల యొక్క స్వభావం అనేది మెయిన్గా పంట దిగుబడి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు మేనేజ్మెంట్ విషయంలో మేము ఖచ్చితంగా మీకు 100% సపోర్ట్ చేస్తాము. ఆ విధంగా మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు దిగుబడి వస్తుంది. మా ఏదో మళ్ళీ విత్తనం పెట్టి రాలేదు అనే చెప్పనీకి లేదు. ఎందుకంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్ విషయంలో కూడా మీకు 100% సపోర్ట్ చేస్తాము. ఈ రాశి కంపెనీ అనేది 100% మీకు ఈ R&D centre ఉన్నది, రీసెర్చ్ సెంటర్ ఉన్నది, చాలా పెద్ద కంపెనీ కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒక ప్రియారిటీ ఇవ్వండి. దీంతో పాటుగా మనకు ఇదే రాశి కంపెనీలో 797 కానీ, 659 కానీ, ప్రైమ్ కానీ, నియో కానీ, మ్యాజిక్ కానీ ఇవి కూడా బాగానే ఉంటాయి. ఖచ్చితంగా వీటిలో కూడా ఏదో ఒక రకాన్ని ఖచ్చితంగా వేసుకోండి. ఇక దీని తర్వాత రెండో దాని విషయంలోకి వచ్చేసరికి మనకు నార్త్ సీడ్స్ వారి సాకేత్. ఇది మనకు బలమైన నేలకి చాలా అద్భుతంగా ఉంటుంది. కాయ సైజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కాయ యొక్క తూకం ఎక్కువగా ఉంటుంది. ఇందులో గింజల సైజు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కొంతవరకు రసం పీల్చే పురుగులను తట్టుకోలేదు. ఆకు అనేది మందంగా వస్తుంది. ఇంకా మనకు మొక్క క్యారెక్టర్ విషయంలోకి వచ్చేసరికి ఇది కూడా గుబురుగా పెరుగుతుంది. ఎత్తు తక్కువగా పెరిగినప్పుడు మంచి దిగుబడి వస్తుంది. మనకు మంచి R&D centre కూడా ఉంది దీనికి కూడా. కాబట్టి సొంత సీడ్ కాబట్టి ఇది కూడా జెన్యున్గానే ఉంటుంది. ఇక మనకు మొక్క క్యారెక్టర్ చెప్పొచ్చు చూసుకున్నాం కదా. దిగుబడితో పోల్చుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు తేలికపాటి నేలలకు ఇది వర్కౌట్ అవ్వదు, బలమైన నేలకు మాత్రమే వర్కౌట్ అవుతుంది. మనకు మీడియం సాయిల్స్లో కూడా మంచి వాటర్ ఫెసిలిటీ ఉన్నప్పుడు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడోది వచ్చేసి యూఎస్ వాళ్ళది 7067. అయితే చాలామంది ఈ 7067 బ్లాక్లో అయినప్పుడు ఖచ్చితంగా దీని మీద ఎక్కువ ప్రయారిటీస్ ఉంటారు. కానీ ఇది మనకు దీంట్లో మైనస్లు చూసుకుంటే కొంతవరకు మైనస్ ఉన్నాయి. దీని బదులు 4708 అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే అది కూడా దీంతో సమానంగా దిగుబడి రాగలదు. ఇక మనకు మొక్క యొక్క క్యారెక్టర్ విషయంలోకి వచ్చేసరికి మనకు ఇది మొక్క అనేది చాలా హైట్ తక్కువగా పెరుగుతుంది. మొక్క మోనోపాలి బ్రాంచెస్ అంటే సైడ్ బ్రాంచెస్ చాలా ఎక్కువగా వస్తాయి. మొక్క లైఫ్ టైం అనేది చాలా తక్కువ, తొందరగా దిగుబడి వస్తుంది. రసం పీల్చే పురుగులను చాలా వరకు తట్టుకుంటుంది, కొంతవరకు విల్టును తట్టుకుంటుంది. కానీ ఇది తోట అనేది చాలా తొందరగా చనిపోవడం జరుగుతుంది. అంటే ఎక్కువ లాంగ్ డ్యూరేషన్లో మనకు సాగు చేయాలనుకున్నప్పుడు కొంతవరకు ఇది గుంపులు గుంపులుగా చనిపోవడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాయరాలు స్వభావం అనేది దీనిలో చాలా తక్కువగా ఉంటుంది. కాయలు అనేవి చాలా తక్కువగా రాలిపోతుంటాయి. అంటే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు కాయరాల్చే స్వభావాన్ని చాలా బాగా తట్టుకోగలుగుతుంది. ఇక దీంతో పోల్చుకుంటే 4708 కూడా బాగానే ఉంటుంది. ఇదే రాశి కంపెనీలో దీనికి కూడా R&D centre ఉంది. 100% మీకు విత్తన ఎంపికలో ఇది చాలా వరకు బాగా యూజ్ అవుతుంది. ఇక నాలుగో దాని విషయంలోకి వచ్చేసరికి ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది రేవంత్. ఇది మనకు మొక్కజొన్న ఇవి సాగు చేసుకోవాలనుకున్న అంటే రెండో క్రాప్ సాగు చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కూడా తొందరలోనే పికింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాయలు అనేవి ఒకేసారి పగులుతాయి. మనకు ఈల్డింగ్ కూడా బాగుంటుంది. అంటే పికింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇది కొంతవరకు రసం పీల్చే పురుగుల మీద అంటే అంత సమర్థమైన ప్రభావం చూపించకపోవచ్చు. కానీ మనం మంచి మందులు వాడుకున్నప్పుడు మంచి మేనేజ్మెంట్లో 100% మంచి దిగుబడి వస్తుంది. విత్తనం విషయంలో మాత్రం ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొక్క క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. మనకు మొక్క ఎదుగుదల కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. కాయలు కూడా కొంచెం దూరం దూరంగా పడ్డప్పటికీ కాయ బరువు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇక ఐదవది వచ్చేసరికి క్రిస్టల్ సీడ్స్ వారి సదానంద్, ఇది కూడా మనకు మంచి దిగుబడులు సాధించవచ్చు. కాయ యొక్క క్వాలిటీ అండ్ కాయ యొక్క సైజ్ అండ్ కాయ యొక్క షైనింగ్ అనేది బాగుంటుంది. మనకు ఈ పత్తి అనేది ఇది కూడా చాలా నీట్గా పగులుతుంది. దీంట్లో కొంచెం మైనస్ ఏంటంటే మూడో పిక్కింగ్లో, నాలుగో పిక్కింగ్లో కొంచెం మనకు పుచ్చుపత్తి అనేది ఎక్కువగా వస్తుంది. కానీ మనకు గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా కంట్రోల్ చేయగలిగినట్లయితే ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి దిగుబడి రావడానికి అవకాశంగా ఉంటుంది. అయితే నేను ఈ వీడియోలో చెప్పిన ఈ 5 రకాలు కాకుండా మనకు మార్కెట్లో చాలా రకాలు ఉంటాయి. ఖచ్చితంగా వీటినే బాగా పండుతాయి అనుకోకండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విత్తనం పండుతుంది. ఇవి మాత్రమే అన్ని ఏరియాలలో పండుతాయని కాదు. ఇప్పుడు చెప్పిన కంపెనీలు మాత్రం 100% R&D centres ఉన్నాయి. ఖచ్చితంగా సొంతంగా మనకు సీడ్ ప్రొడక్షన్ చేసుకునే కంపెనీలు. వీటితో పాటు మనకు న్యూజివీడు, ఆద్య ఇలాంటివి కూడా బాగానే పండుతాయి, మంచి వెరైటీసే. విత్తనాన్ని కొనుగోలు చేసేటప్పుడు ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లాక్లో విత్తనాలు కొనకండి. ఎందుకంటే ఒకడు మనకు బ్లాక్లో విత్తనాలు అమ్ముతున్నాడంటే మన సొమ్ము తినాలని చూస్తున్నాడు, మనల్ని మోసం చేయాలని చూస్తున్నాడు. అలాంటి వాడు, అలాంటి నీచమైన బుద్ధి ఉన్నవాడు మనకు మంచి విత్తనాలు ఇచ్చడానికి నమ్మకం అయితే అస్సలు లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా విత్తనం కొనే ముందు ఒక చిన్న పాయింట్ బేస్ చేసుకొని బ్లాక్లో విత్తనాలు కొనొద్దు. ఖచ్చితంగా ఒక నెంబర్ ఇచ్చాను కదా పైన, మీరు నాకు కాల్ చేయండి. మీకు అదే విత్తనం దొరకకపోతే మాత్రం అంతకంటే మంచి విత్తనం మీకు ఇప్పించి మీకు పంట పూర్తయ్యేంత వరకు మన తెలుగు యువరైతు టీంలో 12 మందికి 12 మంది మీకు సపోర్ట్గా ఉంటారు. 100% మీతో మంచి దిగుబడి వచ్చేంత వరకు మేము తోడుగా ఉంటాం. మీకు ఎటువంటి సమస్య వచ్చినా మేము ముందుంటాం. ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు రావడానికి మంచి సపోర్ట్ చేస్తుంటాం. ఇక మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లాక్లో విత్తనాలు కొనొద్దు. ఇదే విత్తనాలు కూడా మనకు దొరకకపోతే వేరే విత్తనాలు వేసుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లాక్లో కొనొద్దు. రైతు పెట్టుబడి అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచుకోవద్దు. పెట్టుబడులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకు దిగుబడి, మనకు రాబడి అనేది తగ్గుతుంది. ఆ రాబడి తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకు 10 క్వింటాలు పండినా కూడా మనం పెట్టుబడి ఎక్కువ పెట్టినప్పుడు, పెట్టిన పెట్టుబడి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతు నష్టపోయినట్టే. ఎవరికి కావాలా 10 క్వింటాలు? ఒకసారి ఆలోచించుకోండి. జై హింద్.